అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ సోదరుడు ఇమ్రాన్ అలీ. నేటి అంశం, మంచి ఉద్యోగం కోసం ఎలాంటి దువా చేయాలి? Dua for job. మీరు ఉద్యోగం లేదని బాధపడుతున్నారా? మంచి ఉద్యోగం కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. చాలామంది ముస్లింలు ఉద్యోగం లేక బాధపడుతున్నారు. ప్రాపంచికంగా మీ ప్రయత్నాలు మీరు చేస్తూ కష్టపడుతూ తప్పకుండా ఈ దువా కూడా చదివే ప్రయత్నం చేయండి. ఇన్షా అల్లా మీకు మంచి జాబు తప్పకుండా లభిస్తుంది. కేవలం దువా చేసుకుంటే కాదు, మీ ప్రయత్నం తప్పకుండా చేయాలి. ఎప్పుడైతే మానవుడు ప్రయత్నం చేస్తూ ఆ అల్లాను నమ్ముకుంటాడో అల్లా తప్పకుండా సహాయపడతాడు. చాలామందికి ఆశ్చర్యం కలిగి ఉండొచ్చు, ఉద్యోగం కోసం దువా అయిందని. అవును, మీ ప్రయత్నం మీరు చేస్తూ తప్పకుండా దువా కూడా చేయాలి. ఏదైనా అల్లా అయిపో అంటే అయిపోతుంది. అల్లా మనకి మంచి చేయాలనుకుంటే దాన్ని ఆపేవాడు ఎవ్వడూ లేడు. కాబట్టి మీలో ఎంతోమంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీ ప్రయత్నాలు మీరు చేస్తూనే తప్పకుండా ప్రతిరోజు ఈ దువా చదవండి. ఇన్షాల్లా మీరు మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. ఖురాన్ సూర్య కసస్ సూర్య నంబర్ ఇరవై ఎనిమిది ఆయత్ నంబర్ ఇరవై నాలుగు. రబ్బీ ఇన్ని లిమా అంజల్తా ఇలయ్య మీన్ ఖైరిన్ ఫకీర్. ఈ దువా మూసా అలైహిస్సలాం వారు ఫిరోన్ యొక్క రాజ్యం నుండి వచ్చేసిన తర్వాత చేస్తారు. ఈ దువా చాలా పవర్ఫుల్ దువా. ఎప్పుడైతే మూసా అలైహిస్సలాం వారు ఫిరోన్ యొక్క రాజ్యం నుండి బయటకు వచ్చేస్తారో అప్పుడు మూసా అలైహిస్సలాం వారికి ఎలాంటి ఉద్యోగం అంటే జాబ్ లేదు, పెళ్ళి కూడా అవ్వలేదు, ఉండడానికి కూడా వసతి లేదు. అలాంటి సమయంలో మూసా అలైహిస్సలాం వారు ఈ దువా చేస్తారు. ఈ దువా ఖురాన్లో ఉన్న దువా. ఎప్పుడైతే మూసా అలైహిస్సలాం వారు ఈ దువా చేస్తాడో అల్లా సుబ్హానహు వతఆలా మూసా అలైహిస్సలాం వారికి ఒక మంచి జాబ్, ఉద్యోగాన్ని ప్రసాదిస్తాడు. దాని తర్వాత మూసా అలైహిస్సలాం వారికి పెళ్ళి కూడా అవుతుంది, ఉండడానికి మంచి వసతి కూడా లభిస్తుంది. ఈ దువా వల్ల మూడు లాభాలు: మంచి ఉద్యోగం లభిస్తుంది, ఇన్షా అల్లా పెళ్ళి అవ్వకపోతే పెళ్ళి కూడా అవుతుంది, అదేవిధంగా మీకు మంచి వసతి కూడా లభిస్తుంది. అదేవిధంగా మనం ఖురాన్లోని మరొక వాక్యాన్ని పరిశీలిస్తే సూర్య నూహ్ సూర్య నెంబర్ డెబ్బై ఒకటి ఆయత్ నెంబర్ పది నుండి పన్నెండు. ప్రవక్త నూహ్ అలైహిస్సలాం వారు తమ జాతి వారికి ఇలా తెలియజేశాడు: ఓ ప్రజలారా, మీరు అల్లా వైపు మరలండి, అల్లాతో పశ్చాత్తాపడండి, అల్లా మీకు సిరి సంపదలను ప్రసాదిస్తాడు, మీ పుత్ర సంతతిలో పురోభివృద్ధిని ప్రసాదిస్తాడు. ఈ మాటలు మనం ఖురాన్లో చూడవచ్చు. నూహ్ అలైహిస్సలాం వారు తన జాతి వారికి తెలియజేస్తాడు. కాబట్టి మన ప్రయత్నాలు మనం చేస్తూ తప్పకుండా దువా చేసే ప్రయత్నం చేయాలి. దాంతోపాటు మన పాపాల పట్ల పశ్చాత్తాపడాలి, ఎక్కువగా తౌబా చేయాలి, అస్తగ్ఫిర్లా చదువుకుంటూ ఉండాలి, పాబందీగా ఐదు పూటలు నమాజ్ చదివే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఎక్కువగా పశ్చాత్తాపడుతూ అల్లా వైపు మరలితే అల్లా తప్పకుండా మీరు ఊహించని చోటు నుండి మీకు మంచి ఉపాధిని ప్రసాదిస్తాడు.
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క
సున్నతైనటువంటి తల్బీనాను కూడా తినే ప్రయత్నం చేయండి. తల్బీనా అనేది ప్రవక్త ముహమ్మద్ వారు వ్యాధిగ్రస్తులకు సిఫార్సు చేసిన ఆహారం. తల్బీనా అనేది అనేక వ్యాధులకి ఉపయోగపడుతుంది. తల్బీనా వల్ల ఊహించని లాభాలు ఉన్నాయి. చిన్నపిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు ఎవరైనా తల్బీనా తినొచ్చు. తల్బీనా వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. తల్బీనా వల్ల గుండె వ్యాధులు దూరం అవుతాయి, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంటుంది. ఇంకా స్త్రీలైతే యూరిన్ ఇన్ఫెక్షన్ దూరం అవుతుంది. పిల్లలు లావు పెరగకపోయినా, హైట్ పెరగకపోయినా, సరిగా తినకపోయినా తల్బీనా తినిపించండి. తల్బీనా అనేది న్యాచురల్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మా దగ్గర న్యాచురల్ సహజ సిద్ధమైన తల్బీనా అనేది అందుబాటులో ఉంది. కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. తప్పకుండా తల్బీనా ఒక్కసారైనా తినే ప్రయత్నం చేయండి. తర్వాత మీరే ఆర్డర్ చేసి మరీ తెప్పించుకుంటారు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. మరి ఆలస్యం ఎందుకు, వెంటనే ఈ నెంబర్ కాల్ చేయండి. జంజం నీరు, జంజం వాటర్, ఇబ్నె మాజా హదీస్ నెంబర్ మూడు వేల అరవై రెండు. జంజం నీరు ఏ ఉద్దేశంతో తాగితే దానికోసం ఉపయోగపడుతుంది. జంజం నీరు వల్ల కూడా ఎన్నో అద్భుతమైన లాభాలు ఉన్నాయి. ఎన్నో మీరు నెట్లో కొట్టుచూడండి, ఎన్నో క్యాన్సర్ కేసులు ఈ జంజం వాటర్ తాగడం వల్ల నయమైపోయాయి. ఈ జంజం వాటర్ గురించి శాస్త్రవేత్తలు ఎన్నో అద్భుతమైన విషయాలు తెలియజేశారు. కావాలంటే మీరు నెట్లో కొట్టి చూసుకోండి. ఈ జంజం వాటర్ తాగడం వల్ల శరీరానికి ఎన్నో మినరల్స్ లభిస్తాయి. ఇంకా గ్యాస్ట్రిక్ సమస్యలన్నీ దూరం అవుతాయి. మీ బాడీని డిటాక్సిఫై చేసే శక్తి కూడా ఉంది. జంజం నీరులో అల్లా ఎన్నో ఉపయోగాలు పెట్టాడు. జంజం నీరు అనేది భూమి మీద ఒక గొప్ప అనుగ్రహం. మీకు ఒకవేళ స్వచ్ఛమైన జంజం వాటర్ కావాలంటే, ఐదు లీటర్ల క్యాన్ కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఒకవేళ మీరు వేరే వేరే ప్రదేశాల్లో ఉన్నా మీకు కొరియర్ ద్వారా కూడా పంపించడం జరుగుతుంది. స్వచ్ఛమైన ప్యూర్ జంజం వాటర్ కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి.